కాకరకాయ కర్రీ చేదుగా ఉంటుందని చెప్పి చాలా మంది తినడానికి ఇష్టపడరు కదా, కానీ నేను చూపించే ప్రాసెస్లో కాకరకాయ ఫ్రైని ట్రై చేశారంటే చేదు చాలా తక్కువగా ఉంటుంది, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసం ఫస్ట్ స్టవ్ మీద పాన్ పెట్టి అందులో ఆరు ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, నాలుగు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక టీ స్పూన్ ధనియాలు, కొంచెం చింతపండు, ఒక టీ స్పూన్ నువ్వులు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి మంచిగా ఫ్రై చేసి అవి ఫ్రై అయిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మిక్సీ గిన్నెలో వేసి మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నాలుగు కాకరకాయలను తీసుకుని పైనున్న పొట్టు తీసేసి వాటిని రౌండ్ గా కట్ చేసుకుని కాకరకాయలోని చేదు కొంచెం తగ్గడం కోసం వాటిలో కొంచెం సాల్ట్ వేసి మొత్తం బాగా కలిపి ఒక పది నిమిషాలు పక్కన ఉంచాలి. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టి అందులో కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ వేయాలి. కాకరకాయ ముక్కల్లో సాల్ట్ వేసి కలపడం వల్ల వాటర్ ఊరుతుంది కదా, వాటర్ అంతా గట్టిగా పిండేసి కాకరకాయ ముక్కల్ని ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసి ఎండుమిర్చి, తాలింపు దినుసులు, చిటికెడు పసుపు, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల్ని అందులో వేసి సరిపడా సాల్ట్ కూడా వేసి ఇంకో two to three minutes fry చేసిన తర్వాత ఫైనల్గా ముందుగా రెడీ చేసుకున్న పౌడర్ని ఇంకా కొత్తిమీరని చల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ fry ready. Thank you for watching.